Hi hello welcome to E nine six T V. నేను మీ సౌమ్య. ప్రస్తుతం మనతో పాటు vizag satya గారు అండ్ swathi naiud గారు ఉన్నారు. సో నేను మీతో ఇంతకుముందు మాట్లాడినప్పుడు తను మాట్లాడిన వాయిస్ క్లిప్పే కానీ వీడియో కానీ నేను మీకు చూపించడం జరిగింది. సో చాలా మంది చాలా కామెంట్స్ అయితే చేస్తున్నారు. నిజ నిజాలు తెలుసుకోవడానికి మనం ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వచ్చాం, ఒకసారి మాట్లాడదాం. హలో అండి.
హాయ్ సౌమ్య.
సో అసలు ఏం జరిగింది అసలు kurchi thatha అంటే? మీరు అప్పుడు నేను కాల్ చేసినప్పుడు కూడా మీరే తీసుకురావడము, పక్క నుండి ప్రతిదీ చూసుకోవడం కూడా చేస్తూనే వచ్చారు. ఇంత సడన్ గా అంటే తను ఆల్రెడీ ఇట్లా నెగిటివ్ గా మాట్లాడతారని మీకు తెలుసు, తెలిసి కూడా మీరు తనని దగ్గర తీసుకున్నారు మళ్ళీ.
మార్చడానికి ట్రై చేశా. ఇప్పుడు ఈమె ఉంది, ఇంతకుముందు ఈమె ఎట్లా ఉంది, ఈమెను మేము చాలా వరకు మార్చాం ఉప్పల్ బాలు టీం వాళ్ళంతా. అమ్మ నువ్వు మాతో ఉండమ్మా.
ఓకే.
ఒకప్పుడు ఈమె మా మేము సోషల్ మీడియాలోకి రాకముందు ఈమె పెద్ద స్టార్, అది అందరికీ తెలిసిందే. తర్వాత ఆమె కనుమరుగైపోయింది, పెళ్లి చేసుకుంది, భర్త కూతురుతో ఆమె ఇంకా రాలేదు. తర్వాత మేము ఈమెకి సెకండ్ ఇన్నింగ్స్ ఇచ్చాం అంతే కదా.
ఓకే.
ఈమెకి ఏమంటాం, అమ్మ నీ కూతురు ఉంది, నీ కూతురు భవిష్యత్తు కూడా చూడాలి నువ్వు, మీ భర్త కూడా బయట బ్యాడ్ నేమ్ రాకూడదు, ఇంతకుముందు నువ్వు చేసావు అది నీ ప్యాషన్, అది వదిలేసి అని చెప్తాం. అట్లా ఇలాంటి ఇప్పుడు ఈమె ఒక ఎగ్జాంపుల్, ఈమెను కూడా మార్చుదామని పిలిచినాం మా టీంలో.
ఓకే.
అలాగే kurchi thatha కూడాను అక్కడ కృష్ణకాంత్ పార్క్ దగ్గర ఒక చాయ్ డబ్బా ఉంటుంది, అక్కడ సాయి అని ఒక అబ్బాయి ఉంటాడు. ఆ అబ్బాయి తీసుకొచ్చి మాకు అంటించాడు. ఈయన కొంచెం మీరు మా టీం చాలా పెద్దది తెలుసు కదమ్మా, ఒకప్పుడు రాకేష్ మాస్టర్ ఉండే మా టీంలో, ఉప్పల్ బాలు కావచ్చు.
అవును. సో రాకేష్ మాస్టర్ తో కూడా ఇలానే బిహేవ్ చేశారు, అందుకే ఇలా అయిందని చెప్పి ఇంకా కొంతమంది కామెంట్లు పెట్టారు మీకు.
అవును, ఈయన ఆయన రాకేష్ మాస్టర్ వన్ అయితే ఈయన రాకేష్ మాస్టర్ టూ. ఆయన కూడా ఫుల్ బాటిల్ ఇస్తే ఎవరు ఏ వీడియో చేయమంటే అది చేసేసేవాడు. ఇప్పుడు ఈయన కూడా ఒక క్వార్టర్ ఇస్తే ఎవరు ఏం మాట్లాడమంటే అది మాట్లాడతాడు. ఒకప్పుడు మీరే చూశారు నా దగ్గరికి వచ్చిన కొత్తలో vizag satya దేవుడు, దేవుడు ఇచ్చిన గాడ్స్ గిఫ్ట్. ఒకసారి నువ్వు నా ఫోన్ కాల్లో తీసుకున్నావు ఇంటర్వ్యూ.
విన్నా నేను. అవును
అప్పుడు నేను మేము ఎక్కడున్నా తెలుసు, నాగోళ్ళు ఉన్నాము, ఆయన పరిస్థితి బాగాలేదు, హాస్పిటల్లో తీసుకెళ్ళినా ఊపిరి ఊపిరి అందడం లేదు, దగ్గుతుంటే బ్లడ్ పడింది.
అవును, హాస్పిటల్ తీసుకెళ్లారు.
ఆయన అన్ని రకాలుగా మేము పార్కులో పండుకునే వ్యక్తిని ఇంటికి తీసుకొచ్చి పండుకోబెట్టి మంచి భోజనం పెట్టి మంచి బట్టలు ఇప్పి అన్నీ చేసి మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారి దగ్గర తీసుకెళ్ళి ఈయన వాయిస్ అందులో పెట్టించి తమన్ గారు అయితే ఇరవై వేలు ఇచ్చారమ్మ.
ఇరవై వేలు కానీ లక్ష అని చెప్పి ప్రచారం అయితే అవుతుంది.
లక్షలు అంటున్నారు కానీ అదే చెప్తున్నాను కదా, ఎందుకంటే కర్త కర్మ క్రియ అని నేనే.
అవును
తమన్ గారి దగ్గరికి వెళ్ళిన సీన్ ఆయనకైతే లేదు, మీకు ఆ విషయం తెలుసు.
అవును
నేనైతే అందరిని పెద్ద పెద్ద లెజెండ్స్ని కలుస్తాను, మీకు తెలుసు.
అవును, చూస్తుంటా నేను మీ స్టేటస్ లో.
ఆస్కార్ అవార్డులు వచ్చిన వాళ్ళ ఆస్కార్ అవార్డులు వచ్చిన వాళ్ళ దగ్గర కూడా నేను వెళ్తా. నేనే తీసుకెళ్ళాను. తమన్ గారు కూడా ఈ వీడియో చూస్తారు, ఇరవై వేలు ఇచ్చారమ్మ.
ఓకే.
ఆ ఇరవై వేలులోన ఆయన ఆ రోగం కొంత డబ్బు ఖర్చు అయింది, ఆయనకు బట్టలు తీసినాము, ఆయన తిండి అన్ని పోయిగా పదకొండు పన్నెండు వేలు మిగిలితే అది ఇచ్చేసాం వాళ్ళ ఇంటికి వెళ్ళి.
ఓకే.
మా టీంలోకి వచ్చినాక ఆయన యాభై అరవై వేలు సంపాదించుకున్నాడు. కానీ అదంతా వాళ్ళ ఇంటికి వెళ్ళా, ఇలా వెయ్యి రూపాయలు ఇస్తే అలాగెళ్ళి ఇలాగ వచ్చేస్తాడు. సో వీడు ఇలాగే చేస్తున్నాడు అని చెప్పేసి ముప్పై మూడు వేల రూపాయలు నేనే వెళ్ళి స్వయంగా వాళ్ళ ఆవిడకి ఇచ్చిన.
ఓకే.
సో మా మా దగ్గరకు వచ్చినాక ఆయనకు చాలా ఇంటర్వ్యూలో చెప్పాడు, vizag satya దేవుడు, గాడ్ గిఫ్ట్.
అవునండి.
నాకు పావలా పాపులారిటీ ఉంటే vizag satya వాళ్ళ టీంలోకి వెళ్ళిన తర్వాత, ఉప్పల్ బాలు వాళ్ళ టీంలోకి వెళ్ళిన తర్వాత నాది రూపాయి అయ్యింది, చాలా మంచి వ్యక్తి, ఆయన నేను వదులుకోనండి, ఆకలితో ఉంటే అన్నం పెడతాడండి, నాకు రూమ్ ఇచ్చాడండి, అది ఇది అని చెప్పిండా. మరి ఈరోజు నేను ఎట్లా దొంగనయ్యాను? ఆయన ఒక డైలాగ్ కొడుతుండే మాట మాడితే చాలా బాధ అనిపిస్తుంది.
హ్మ్.
నా మీద లక్షలు లక్షలు సంపాదించుకున్నాడు అంటున్నాడు.
ఆయన అందరిని అలానే అంటాడు కదా!
ఆయన ఆయన ఏమైంది పవన్ కళ్యాణ్, మహేష్ బాబా లక్షలు ఇవ్వడానికి రెమ్యునరేషన్, ఆర్టిస్టుల రెమ్యునరేషన్ నీకు తెలుసు కదమ్మా.
అవును.
ఇప్పుడు నువ్వే ఉన్నావు, నీ ఛానల్కి యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూకి చాలా మంది వస్తారు, మహా అయితే ఐదు వందలు వెయ్యి కంటే ఎక్కువ ఇవ్వగలుగుతావా? లక్ష లక్షలు ఆయన ఏమైనా సినిమాలు, రాజమౌళి సినిమాలు చేశాడా, సుకుమార్ సినిమాలు చేశాడా, లేకపోతే పాన్ ఇండియా సినిమా ప్రభాస్తో కానీ రామ్ చరణ్తో కానీ లేకపోతే అల్లు అర్జున్తో కానీ చేశాడా?
హ్మ్.
లక్షలు ఎలాగొస్తాయండి చెప్పండి?
లేదు. హ్మ్.
అలాగే ఒక తిండి పెట్టిన మనిషికి అట్లా బ్లేమ్ చేయొచ్చు కదా, చేయొచ్చా?
ఓకే.
చేయకూడదు కదా. ఆయనకి నాకు ఒకటే గొడవ అమ్మ, ఏమీ లేదు.
హ్మ్. హ్మ్. సో నేను
ఆయన నేను ఆయన ఏమంటుండంటే మహేష్ బాబు నా డైలాగ్ పెట్టి వంద కోట్లు, రెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు సంపాదించుకుండు, నాకు ఇప్పుడు ఆ ఇంటికి తీసుకెళ్ళి నాకు ఫ్లాట్ ఇప్పి అంటుండు, ఫ్లాట్ అంటే ఇల్లు ఇప్పి అంటుండు.
హ్మ్. హ్మ్.
నేనన్నా నీకేమైనా పిచ్చి పట్టిందా, ఆయన నీకెందుకు ఇస్తారు, ఒకవేళ డబ్బులు వచ్చినట్టయితే ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్తాయి కానీ అని అన్నాను.
హ్మ్. హ్మ్.
ఇంకా మా ఇంటి మీదకి రాళ్ళు ఇసిరేసి, ఇటుకలు ఇసిరేసి, నువ్వు దొంగవి, నువ్వు నా వాళ్ళ లక్షలు సంపాదించుకున్నావు అని,
హ్మ్. మీ ఇంటి మీదకి ఇసిరేసాడు.
గ్లాస్ కూడా పగిలింది.
ఓకే.
నువ్వు నా వల్ల లక్షలు సంపాదించ లక్షలు సంపాదించుకోవడానికి ఆయన ఏమైనా సినిమాలు చేశాడా, టీవీ షోలు చేశాడా, ఇంకేమేం చేశాడా, ఇంకేమేం చేశాడా?
హ్మ్.
చేస్తాను అనుకోవచ్చు. ఆయన ఇగో ఇన్ని సినిమాలు చేశాడు, ఇంత నువ్వు దొబ్బేశావు. మేము ఐదారు సంవత్సరాలకు ఉన్న ఆర్టిస్టులు మేము ఒక సినిమా చేస్తే మాకు ఐదు వేలు ఇస్తారు, ఉప్పల్ బాలుకు పదివేలు ఇస్తారు.
హ్మ్. హ్మ్.
మీకు తెలిసిందే కదమ్మా, లక్షలు ఎక్కడి నుండి అమ్మ వస్తాయి?
రావు.
అలాగే నన్ను బ్లేమ్ చేసిండు, ఇంకా నిన్ను చంపేస్తాను, నీ నీకు నేను ఆల్రెడీ వరంగల్లో నాలుగైదు మర్డర్లు చేశాను, మా సొంత బావమరిదినే చంపేశాను, నువ్వు ఒక లెక్క, నేను ఒక పెద్ద రౌడీ షీటర్ అని చెప్పేసి ఇంకా వీడియోలు చేసేసి vizag satya ఆడు నమ్మొద్దు, వాడు దొంగనా కొడుకు, వాడు మంది మీద బతుకుతోడు, ప్రతి చాలా వీడియోలు ఎస్ఆర్ టీవీ అని ఒక యూట్యూబ్ ఛానల్కి చాలా ఛానల్.
హ్మ్. ఎక్కడ చెప్పాడండి ఈ వీడియో? ఇప్పుడు మీరు మాట్లాడుతున్న ఈ మాటలన్నీ కూడా చాలా మంది చూస్తున్నారు కానీ తను మిమ్మల్ని తిట్టినవి ఇంతవరకు కూడా చాలా మంది చూడలేదు అసలు. వాటిని వాటిని చూడలేదు. ఇప్పుడు మీరు ఇదంతా చేస్తుంటే కూడా ఫేమ్ కోసమే చేస్తున్నారేమో, ఎలా అయినా స్క్రీన్ కి కనపడాలి కదా అని చెప్పేసి వీళ్ళు ఇదంతా చేస్తున్నారని కొందరు అంటున్నారు. సో ఇంకోటి ఏంటంటే తనని పోలీస్ స్టేషన్ కి పట్టిస్తే వీళ్ళకి ఏమొస్తుంది?
ఒక విషయం అమ్మ, సాక్ష్యాధారం లేకపోతే పోలీసులు తీసుకోరు కదా, కేసు టేకప్ చేయరుగా.
తీసుకోరు. అవును,
ఆ వీడియోలన్నీ నేను డౌన్లోడ్ చేసి పోలీసులకు ఇచ్చిన, అవన్నీ చూశారు.
ఇచ్చారు. మీ దగ్గర ఉన్నాయండి ఇప్పుడు ఆ వీడియోస్ ఏమైనా మిమ్మల్ని తిట్టినాయి?
అవి ఉన్నాయి ఇప్పుడు.
నాకు ఒక రెండు మూడు పంపించారు, నేను కూడా డిస్ప్లే చేస్తాను.
నీకు పంపిస్తా నీకు పంపిస్తా నీకు నీకు పర్సనల్గా నీకు వాట్సాప్కి పంపిస్తా,
నేను మీకు షేర్ చేస్తానండి, అవన్నీ కూడా డిస్ప్లే చేస్తాను, వీడియోస్ ఏమని తిట్టారు అనేది కూడా.
డిస్ప్లే చేయండి. తిట్టిండమ్మా, ఏమని తిట్టిండంటే, నిన్ను హైదరాబాద్లో, నేను మొన్న వైజాగ్ సంక్రాంతి మా ఊరు వెళ్ళినా, నాకు మనశ్శాంతి లేకుండా చేశాడు, నాకు మనశ్శాంతి లేకుండా చేసిండు.
అవునవును, మీరు ఉప్పల్ బాలు గారు వెళ్ళారు కదా.
అందరూ వీడియోలు పెడుతుండ్రు, ఒకప్పుడు నేను దేవుడు అన్నాడు, ఇప్పుడు దెయ్యం అంటున్నాడు, దొంగ అంటున్నాడు అని. నేను ఎలాగో అక్కడే అనుకున్నా, కంకణం కట్టుకున్నా, వీడిని ఎలాగని నేను లోపలికి వేయిస్తా, కుర్చీ మడత పెట్టిస్తాను.
ఓకే.
వీడికి ఎలాగైనా కుర్చీ మడత పెట్టిస్తాను అనుకున్నాను, మడత పెట్టించిన. ఎంతమందిని తిడతాడమ్మా ఈ తెలుగు రెండు రాష్ట్రాలు ఎంతమంది పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని తిడతాడు, జగన్మోహన్ రెడ్డి గారిని తిడతాడు, షర్మిలాని తిడతాడు, చంద్రబాబు నాయుడు తిడతాడు, బాలకృష్ణ తిడతాడు, లోకేష్ని తిడతాడు, పవన్ కళ్యాణ్ తిడతాడు, చంద్ర చిరంజీవి గారిని తిడతాడు, బిగ్ బాస్ నాగార్జున గారిని తిడతాడు.
అవును, పవన్ కళ్యాణ్ గారిని కూడా తిడతారు.
అందరిని తిట్టడమే నీ పని. పల్లవి ప్రశాంత్ని తిడతాడు, బర్రెలక్కని తిడతాడు. ఈయనకి ఎవరిచ్చారు రైట్స్ తిట్టడానికి? బర్రెలక్క మీద ఎన్ని కామెంట్స్ చేశాడో మార్చాలని.
మీరు అలా తెలిసి కూడా మీరు తన దగ్గర తీసారు.
ఆల్రెడీ నీకు ఒక్కటే ఎగ్జాంపుల్ చెప్తాను. పవన్ కళ్యాణ్ గారిని తిట్టిండు, ఆ ఫ్యాన్స్ వచ్చి పొట్టి పొట్టు కొట్టిరట. నాకు ఆ విషయం తెలిసినాక నేను ఆయన్ని ఒక ఛానల్కి తీసుకెళ్ళి యాంకర్ అవతారం ఎత్తి క్షమాపణలు చెప్పించిన. ఎందుకంటే మేము అందరం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కాబట్టి పవన్ కళ్యాణ్ గారి క్షమాపణలు చెప్పించిన.
ఓకే.
అంటే ఆ విధంగా నేను మార్చి, సపోజ్ ఈ ముందు ఈమె ఎట్లా మేము మార్చేసాము, మంచిగా అయిపోయింది కదా ఇప్పుడు, అట్లా ఆయన మార్చడానికి ట్రై చేసాం. తప్పేముంది మనం ప్రయత్నం చేస్తే, అంతే కదా.
అంతే అంతే. సో ఇప్పుడు ఫైనల్ గా ఒక క్వశ్చన్ అండి, తనని ఇప్పుడు అరెస్ట్ చేయించారు అంటే మీరు కంప్లైంట్ అయితే ఇచ్చారు, దాని వల్ల తను మారతాడా?
కంప్లైంట్ ఇచ్చాము, మారడు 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 గొర్రె సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం.
మళ్ళీ ఇలా చేయడా? దానివల్ల యూజ్ ఏంటి అసలు మీకు? మారడం తెలిసి కూడా మీరు ఎందుకు ఇచ్చారు మరి? మీ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం.
వాడు ఏమన్నాడు, వాడు ఏమంటుండంటే ప్రతి ఒక్క ఇంట్లో నాకు ఎవ్వడు ఏం పీకలేడు అన్నాడు కదా. ఒక్క ఇంటర్కైనా పీక్ చూపించిన, sorry to use unparliament language, ఒక్కడైనా పీకాను కదా నేను, ఏం పీకలేడు అన్నాడు, ఒక్కడైనా పీకాను కదా, అరెస్ట్ చేయించాను కదా.
okay ఓకే,
అక్కడికి వెళ్ళాక వాళ్ళు కూడా కోటింగ్ ఇచ్చారు కదా, లైట్ లైట్ లైట్గా డోస్ ఇచ్చారు కదా.
దానికోసమనే మీరు
తర్వాత వాడి స్టేట్మెంట్ తీసుకున్నారు. ఆ స్టేట్మెంట్లో ఏం మాట్లాడిండు, ఇక్కడ వస్తుందా వాయిస్?
వస్తుంది, ప్లే చేయండి.
ఆ స్టేట్మెంట్లో ఏం ఏం మాట్లాడిండో చూడు. మిమ్మల్ని యూట్యూబర్స్ని బ్లేమ్ చేస్తుండ్రు, యూట్యూబర్స్ని బ్లేమ్ చేస్తుంది
ఎస్ఆర్ టీవీ వాళ్ళు నాకు నిన్న ఒక కోట తాగిపించి అన్యాయంగా పాపం వైజాగ్ సత్యతోని వైజాగ్ సత్యను కించపరిచి మాట్లాడిపించిండ్రు. అతను నా కొడుకుతో సమానం, నన్ను అన్ని విధాలా ఆదుకుంటాడు, అన్ని చూసుకుంటాడు, ప్రతి విషయాన్ని పట్టి పట్టి అడుగుతాడు. తింటావా, తాగుతావా, పంటవా, పక్కేయాలనా. ఒకవేళ నేను ఇంటికి పోక తన దగ్గర పోతే ఆ రాత్రి కూడా వండుతాడు. ఒకవేళ పదకొండు కానీ రాత్రి భోంచేయ బాబాయ్ అని. చాలా మంచి మనిషి.
విన్నారు కదా, ఇది ఆయన ఇచ్చిన స్టేట్మెంట్.
అటు.
నాకు అది షేర్ చేయండి, నేను కూడా ప్లే చేయిస్తాను. సో ఆ టీవీ ఛానల్
ఎవరు ఎవరో టీవీ ఎవరో యూట్యూబ్ ఛానల్ వాళ్ళంటే క్వార్టర్ ఇచ్చి నన్ను తిట్టమన్నారట.
వాళ్ళు క్లియర్ గా మెన్షన్ చేశారు టీవీ ఛానల్ ని.
నీకు బుద్ధి ఉండాలి కదా, బుద్ధి ఉండాలి కదా.
మీరు అడిగే ప్రయత్నం చేశారా వాళ్ళని? పోనీ
వాళ్ళ మీద కూడా నేను ఇచ్చా కంప్లైంట్, మీరు ఇలా క్వార్టర్ ఇచ్చి నన్ను తిట్టాల్సిన పని మీకు ఏంటని
మీరు వాళ్ళు ఏమన్నారు మరి? ఆ ఛానల్ వాళ్ళు ఆ ఛానల్ వాళ్ళు ఏమన్నారు?
ఆయన స్టేట్మెంట్ ఇచ్చాను.
మీరు ఇలా మనీ ఇచ్చి మీరే చెప్పించారంట కావాలని.
నేను ఆ ఛానల్ ఆ ఛానల్ వాళ్ళ మీద నేను కంప్లైంట్ ఇచ్చానమ్మా.
ఓకే, వాళ్ళ మీద యాక్షన్ ఎంతవరకు తీసుకున్నారండి?
వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటారు. నేను నాకు యాక్చువల్ యూట్యూబర్స్ మీద కోపం లేదు.
ఓకే, కానీ ఇప్పుడు
ఎందుకంటే ఇప్పుడు ఎందుకు నాకు కోపం లేదంటే వీళ్ళ ఇంట్లో వాళ్ళే చెప్పారు, సత్య నువ్వు యూట్యూబర్స్తో ఎంతమంది తను ఫైట్ చేస్తావు, ఇప్పుడు కృష్ణకాంత్ పార్క్ దగ్గర ఒక వంద మంది ఉంటారు యూట్యూబర్స్. నేను అందరితో ఫైట్ చేయలేను కదా, నేను చాలా చిన్న వ్యక్తిని.
అవును.
యూట్యూబర్స్ అంటే పెద్ద ఒక నెట్ ఉంటుంది. నా కోపం అంతా ఈయన మీదే. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఏమన్నారంటే కొడుకులు కోడలు అందరూ మమ్మల్ని భార్యతో సైతం మమ్మల్ని కూడా ఇలాగనే బండ బూతులు తిడతాడు ఆయన, మొదటి నుండి ఇదే మనస్తత్వం, అందుకోసం మేము అందరం ఆయన వదిలేసాము, పార్కుల్లో పండుకుంటున్నాను చెప్పాను.
ఓకే ఓకే
నేను యూట్యూబర్స్తో ఏం ఫైట్ చేయాలి అని అనుకోవడం లేదు.
ఓకే. నేను వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడినప్పుడు మాకు ఎవరు ఏం పెట్టలేదు, మాకు ఎవరు ఏం చేయలేదు అని చెప్పేసి మాట్లాడారు. మరి నిజమేనా?
ఏంటి
వాళ్ళ ఫ్యామిలీతో నేను కాల్ మాట్లాడాను ఈరోజు, మీకు కాల్ చేసే కంటే ముందు చేసి అసలు ఏం జరిగింది, మరి ఇలా vizag satya గారు కేసు పెట్టారంట కదా, ఏంటి అంటే మాకు ఏం తెలియదమ్మా అంటే, మరి ఇలా మీకు షెల్టర్ ఇచ్చారు, ఫుడ్ ఇచ్చారని అంటున్నారు.
వాళ్ళు వదిలేశారు అమ్మాయిని.
ఓకే
బెజవాడ కృష్ణ అనే వ్యక్తి నీకు తెలుసు కదా, బెజవాడ కృష్ణ అనే వ్యక్తికి కూడా వాళ్ళు కాల్ చేశారు. కాల్ చేసి పోలీసులు ఎందుకు మా అమ్మలు వదిలేశారు, కాల్ వచ్చి ఈర్చిస్తే బాగుండు కదా, మా ఇంట్లో ఒక మూల వేసిద్ది కదా, వాళ్ళ కోడలు స్వయంగా కొడుకు అన్నారంట. కాబట్టి బెజవాడ కృష్ణ ఇంటర్వ్యూ చేయండి. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఆయన పట్టించుకోవడం లేదు, ఎందుకంటే వాళ్ళకు కూడా నాకు పెట్టినట్టే టార్చర్ పెట్టాడు.
ఓకే ఓకే
ఆయనకి యాక్చువల్ టీబీ జబ్బు ఉంది. టీబీ జబ్బు ఉన్న మనిషితో ఎవరు ఉండరు, మీకు తెలుసు కదా, అది అంటువ్యాధి.
అవును.
కానీ ఒక తండ్రి స్థానంలో ఉన్నాడని మేమందరం హెల్ప్ చేసి ఆయనకి ఇచ్చేస్తే మమ్మల్నే బ్లేమ్ చేస్తుంది ఆయన. ఇంకంతే మరి. ఇంకా నేనైతే హ్యాపీగా ఉన్నాను.
ఓకే.
నేను ఆయన సెల్లో వేయించాలనుకున్నాను, వేయించాను. ఇంకా
కానీ ఇప్పుడు మళ్ళీ తనకేమన్నా అయితే కూడా మీరు కేసు పెట్టినందుకు మీ వల్లనే ఇదంతా అని కూడా మీ మీద మళ్ళీ అగెనిస్ట్ అయ్యే ఛాన్స్ ఉంది కదండి.
పోలీసులు అంత అమాయకులు కాదు. ఇప్పుడు రేపు పొద్దున్న అనకూడదు కానీ ఆయనకి ఏదో ఏదో అయ్యి ఏదో అయిపోయినాడు అనుకో, దానికి కూడా ఒక ఇన్వెస్టిగేషన్ ఉంటుంది, దానికి కూడా ఒక ఎంక్వైరీ ఉంటుంది.
ఓకే. ఉంటుంది.
అర్థమవుతుందా? పోలీసులు చాలా తెలివైన వాళ్ళు. నా మీదకి ఏంది రాదు, రాలేదు, ఎందుకంటే నేను ఇంకా ఆయన వదిలేసాను. ఆయన ఎలాగ పోతే నాకు అనవసరం, ఆయన ఏమైపోయినా నాకు అనవసరం.
ఓకే
ఇంకా నేనైతే ఆయన దరిదాపులకు కూడా రానివ్వను, ఆయన దరిదాపులకు నేను వెళ్ళను.
ఓకే ఓకే.
ఆయన ఏమైపోతే అది పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తారు.
ఇంకా మళ్ళీ మీరు ఆయన దగ్గర తీసే ప్రసక్తి లేదు ఇక.
పార్కులో ఒకవేళ చని పార్కులో ఒకవేళ చనిపోయాడు అనుకో, దానికి తగ్గ ఇన్వెస్టిగేషన్ చేస్తారు.
ఓకే
ఇంకెక్కడో చనిపోయినాడు అనుకో, దానికి తగ్గ ఇన్వెస్టిగేషన్ చేస్తారు, దొంగను పట్టుకుంటారు.
ఓకే ఓకే
నిజం ఎప్పుడు నిప్పులాంటిది కదా. నేనైతే మాత్రం ఆయన జోలికి వెళ్ళడానికి ముందు ఆయన ఎన్ని వీడియోస్ చేసుకున్నా కానీ అవి పోలీసులకు ఇస్తాను, వాళ్ళే చూసుకుంటారు.
ఓకే అండి, ఓకే అండి, thank you, thank
Thanks. ఈయన కూడా ఆయన అనుభవాలు మాకు చెప్తారు.
you. So మీరు చెప్పండి, అసలు మీ మీద అంటే తను కార్ ఎక్కేటప్పుడు కూడా పోలీసులు వచ్చి పట్టుకునేటప్పుడు సో swathi naiud నువ్వు కూడా ఇలానే చేస్తున్నావు అని చెప్పేసి మీ మీద కూడా మాట్లాడారు.
హ్మ్.
సో దాన్ని మీరు ఏమంటారండి?
హ్మ్.
అసలు మీతో తనకు ర్యాపో ఏంటి, అసలు ఎలా ఉండేది?
యాక్ యాక్చువల్లీ ఆహ్, తాత సత్యాన్ని తిడుతున్నాడు కదా! అందుకనే సత్య కంప్లెయింట్ ఇచ్చాడు.
హలో,
ఇది ఒక్కసారి ఏదో తిట్టగానే కంప్లెయింట్ ఇయ్యలేదు.
ఎవరండి
ఒక్కసారి కాదు ఇట్లా వంద సార్లు జరిగింది.
ఎవరండి
ఓకే
అయితే అప్పుడంతా ఇంత సీరియస్‌గా రియాక్ట్ కాలేదు. ఎందుకు తిడుతున్నావు?
దేనికోసం?
నీకు నచ్చకపోతే కలవబాకు, రామాకు, వదిలేసేయ్ అని చెప్తున్నాడు. ఎళ్ళిపోతాడు.
నేను ఒక ఇంటర్వ్యూలో ఉన్నానండి, హాఫ్ అన్ అవర్లో కాల్ చేయండి.
ఇష్టమైనట్టు బయట ఛానెళ్ళతో
అయిపోయింది.
మీ నెంబర్ కరెక్ట్ నెంబర్ ఇచ్చాను.
మాట్లాడుకుంటున్నాడు. మళ్ళా తర్వాత ఇక్కడికొస్తున్నాడు. ఏంటి అక్కడ అలా మాట్లాడి ఇక్కడికొస్తున్నావు అంటే, నేనా? నేనేం మాట్లాడలేదు. నేను కాదు నేను మాట్లాడలేదు అంటున్నాడు. ఎందుకు రికార్డులున్నాయి నువ్వే మాట్లాడుతున్నావు కదా! అంటే, ఆ! నాకు తెలీదు వాళ్ళు తాగి చెప్పమన్నారు అంటాడు. మళ్ళీ ఇక్కడిక్కడ మంచిగుంటాడు. బయట చెప్పాల్సింది బయట చెప్తాడు. అలా చాలా సార్లు జరిగి, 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 జరిగి చాలా సార్లు అయిన తర్వాత అప్పుడు స్టేషన్ దాకా ఎళ్ళింది.
హలో,
ఓకే.
అయితే స్టేషన్‌కెళ్ళినప్పుడు పోలీసు జీప్‌లో మేమొచ్చాము.
నేను చూడలేదు, చూస్తాను, చూసి రిప్లై ఇస్తాను, ఓకేనా? కామెంట్ చేస్తాను.
ఆయన అక్కడున్నాడని తెలిసి ఒకరోజంతా దొరకలేడు. నెక్స్ట్ డే వచ్చినప్పటికి చూసాడు తాత.
Thank you, thank you.
చూస్తాను.
నేను సత్య కార్లోంచి దిగడం చూశాడు పోలీస్ వాళ్ళు.
Thank you.
హుహు.
ఓహో స్వాతి కూడా ఉంది పక్కన.
మరి అది చూపిస్తాను, నేను కాల్ చేస్తాను, కాల్ చేస్తాను.
అని మీ మీద మాట్లాడాడు.
తర్వాత కార్ ఎక్కిపిస్తున్నారు కదా, అప్పుడు అంటున్నాడు అనమాట, స్వాతి ఇది అన్యాయం, నువ్వు కూడా అంటే సత్య వైపే ఉండి నువ్వు నన్ను జైలు ఎక్కిస్తున్నావా అని. Because మరి ఏం చేయాలి, తను అలా తన బిహేవియర్ తను అట్లా అంటే ఇప్పుడు తినననే కాదు ప్రతి ఒక్కరిని తిడుతున్నాడు.
అవును.
వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదు, తిను రెస్పాండ్ అయ్యాడు.
ఓకే.
ఎందుకంటే ఏ మనిషికి తిడితే ఆ మనిషికి ఆ బాధ తెలిసినప్పుడే కదా రెస్పాండ్ అవుతారు.
అవును.
అందువల్ల అట్లా అన్నాడు నన్ను కూడా. అట్లా
సో ఇప్పుడు తనని మీరు జైలుకి పట్టించగానే ఇప్పుడు తను అన్న మాటలన్నీ బ్యాక్ అయితే వెళ్ళిపోవు కదండి.
వెళ్ళవు.
కానీ ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది కదా.
మీ సాటిస్ఫాక్షన్ కోసమే చేశారు.
ఏం పీకలేడు అన్నాడు కదా, పీక్ చూపించా కదా, అది చాలు నాకు.
కానీ మళ్ళా కొంతమంది అంటున్నారు.
ఇంకా ఆయన అయితే మారాడు. నువ్వు చెప్పింది correct, you're hundred percent right. గొర్రు తోక ఎప్పుడు వంకర, దాన్ని ఎవరు చిన్నగా చేయలేరు.
ఓకే.
కానీ నాకు అనేది ఒక సాటిస్ఫాక్షన్ వచ్చింది. ఆయన ఎలాగైనా సెల్లో వేయాలని వేయించిన, ఆయన్ని ఎలాగైనా పోలీసులతో కోటింగ్ ఇప్పించాలనుకున్నాను, ఇప్పించిన. ఆయన నోటి నుండి స్టేట్మెంట్ రావాలని అనుకున్నా, స్టేట్మెంట్ వచ్చింది, చాలు ఇంకమ్మా.
వచ్చింది.
ఇంక మరి ఆయన మారకపోతే నేనేం చేస్తాను?
ఇంకా మళ్ళీ తన జోలికి మీరు వెళ్ళరు ఇక.
నేను వెళ్ళను అసలు. ఆయన అసలు కన్నెత్తి కూడా చూడను. ఇలా వెళ్ళిపోయినా కానీ ఇలా కళ్ళు మూసుకుంటా.
ఓకే.
ఆయన ఏమైపోయినా నాకు సంబంధం లేదు.
ఓకే.
ఆయన ఏమైపోయినా దానికి ఒక ఇన్వెస్టిగేషన్ చేస్తారు పోలీసు.
ఓకే. ఓకే అండి. ఓకే అండి. Thank you.
Thank you.